రెక్కల కష్టంతో జీవించే ఇద్దరు గిరిజనులు ప్రమాదవశాత్తు విద్యుత్ అఘాతంతో మృతి చెందడం పట్ల ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా దగదర్తి మండలం తడకలూరులో మంగళవారం పొలాల్లో ఆటో తిరగబడింది. ఆటోని బయటకు తీసే క్రమంలో ఆ గ్రామ గిరిజన కాలనీకి చెందిన మాణిక్యాల శ్రీనివాసులు, పొట్లూరి బాలయ్య విద్యుత్ అఘాతానికి గురయ్యి అక్కడికక్కడే మృతి చెందారు. విషయం తెలుసుకున్న కావలి ఎమ్మెల్యే బుధవారం మృతుల నివాసాలకు వెళ్లి వారి మృతదేహాలకు నివాళులర్పించారు. వారి కుటుంబ సభ్యులను ఓదార్చి తక్షణ సాయం కింద రెండు కుటుంబాలకు యాభై వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేశారు. తెలుగుదేశం పార్టీ తరపున బాధిత కుటుంబాలకు అన్ని విధాలుగా అండగా నిలుస్తామని ఎమ్మెల్యే వారికి భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి పమిడి రవికుమార్ చౌదరి, నెల్లూరు పార్లమెంటు రైతు ప్రధాన కార్యదర్శి జలదంకి శ్రీహరినాయుడు, మండల అధ్యక్షులు అల్లం హనుమంతరావు, ప్రధాన కార్యదర్శి ఇబ్రిన్ చేజర్ల, పులి సీనయ్య, పాపన మల్లికార్జునరెడ్డి, బోల్గర్ల వెంకటరత్నం, బత్తల హజరత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎంతమంది మీరు? అబ్బాయి పెద్దోడా?
Hi Nellore, please subscribe to N three T V.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం.
ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.